హలో అండి, welcome back to our channel. ఈరోజు పిల్లలకు ఇష్టమైన ఈ చింత చెక్కల పకోడీ ఎలా చేయాలో చూద్దాము. నేనైతే వీటి ఆకారాన్ని బట్టి చింత చెక్కలు అని పేరు పెట్టాను. ఈ పప్పు చె ఈ చెక్కలు మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. పిల్లలైతే స్నాక్స్ బాక్స్లో కానీ, ఇంట్లో టీ టైంలో కానీ, సాయంత్రం టైంలో కానీ ఇష్టంగా తింటున్నారు. మీ ఇంట్లో కూడా చేయండి. ఇంకా ఆలస్యం ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగల నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అర అర ఇంచు అల్లం ముక్క, రుచికి సరిపడు ఉప్పు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్ లాగా పట్టుకొని పక్కకు పెట్టుకున్నాక ఒక ప్లేట్ తీసుకోవాలి. ఈ ప్లేట్లోకి చూడండి, ఇది పావు కిలో గ్లాసు, పావు కిలో అయితే పొడి బియ్య పిండి అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ నిండా, కొలతతో చెప్పాలంటే గ్లాసుడు పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు రెండు లేదా మూడు రెమ్మలు కరివేపాకు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అయినా, మీ దగ్గర బటర్ వెన్న ఉంటుంది కదా, వెన్న అయినా, లేకపోతే బాగా కాల్ బాగా కాగబెట్టుకున్న నూనె అయినా వేసుకోవచ్చు. నూనెతో చేసుకుంటే మనకు అంత క్రిస్పీగా రావండి. ఇలా వెన్నతోటైనా, బటర్తోటైనా, నెయ్యితోటైనా, సారీ మాట్లాడడంలో పొరపాటు ఉంటే క్షమించండి, ఏదైనా వేసుకోవచ్చు. వేసుకున్నాక ఇందులోకి మనం ముందుగల నానబెట్టుకున్న ఒక టీ గ్లాసు శనగపప్పు, అలాగే ముందుగల రెడీ చేసి పక్కకు పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని ఇంక ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఈ నెయ్యి మొత్తం కలిసేలాగా ఇలా బాగా పిసుక్కుంటూ కలుపుకోవాలండి. ఓకేనా? ఇలా కలుపుకున్నాక కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఈ పిండిని పిండి ముద్దలా చేసుకోవాలి. మనం సేమ్ పప్పు చెక్కలకు పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. ఓకేనా? మరీ ఎక్కువ నీళ్ళు పట్ పోయొద్దండి, కొంచెం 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 పోసుకుంటే ఇలా బాగా కలుపుకుంటే మనకు నూనె అనేది ఎక్కువ పీల్చదండి. ఓకేనా? ఇలా పిండి ముద్దనైతే ఇలా రెడీ చేసి అయితే పెట్టుకోవాలి. ఇంకా కొంచెం కొంచెం చేతులకి నూనె రాసుకుంటూ చిన్న చిన్న ఉండలు చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇలా బొటన వేలుతో చేతిలోకి తీసుకొని వేళ్ళ పైకి తీసుకొని ఇలా చింత చెక్కల్ని చేసుకోవాలి. ఓకేనా? డీప్ ఫ్రైకి సరిపడు నూనె పెట్టుకొని నూనె బాగా వేడి కావాలండి. మీడియం కాకుండా బాగా వేడి అయితేనే ఈ చెక్కలు ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? చూడండి, నేను చూపెట్టిన విధంగా ఇలా చెక్కలను అయితే ఇలా ఒత్తుకోవాలి. మొత్తం పిండిని ఇలా వేళ్ళతోటి ముందుకు నెట్టుకుంటే ఈ చెక్కలను అయితే చేస్తేనైతే కరకరలాడుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా డీప్ ఫ్రైకి సరిపడు ఇలా చెక్కలు మొత్తం నూనెలో అయినా వేసుకోవచ్చు. మీకు నూనెలో కాలుతుందనే భయం ఉంటే సపరేట్గా ఓ పొడి క్లాత్ పైన అయినా వేసుకొని ఈ చెక్కలను అయితే తీయవచ్చు. నేను పొడి క్లాత్ మీద అయితే చూపించలేదు. ఓకేనా? ఇలా రెండు వైపులా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. సేమ్ అదే విధంగా మిగిలిన చెక్కలు కూడా ఇలానే చిన్న చిన్న ముద్దలు తీసుకోవాలండి. ముందే రెడీ చేసి పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా అప్పటిదప్పుడు మీకు ప్రాక్టీస్ ఉంటే చిన్న చిన్న ఉండలు చేసుకొని వేసుకోవాలి. ఓకేనా? చూడండి, సేమ్ చింత చెట్టుకు చింతకాయలు ఎలా కాస్తాయో అలానే ఉన్నాయి కదా ఈ చింతకాయలు కూడా. అందుకని నేను చింత చెక్కలు అని పేరు పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇవైతే మీ ఇంట్లో కూడా చేయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మనకు స్నాక్స్ టైంలో కావాలన్నా కూడా ఈజీగా అప్పటిదప్పుడు చేసుకోవచ్చు. ఈ చెక్కలు వారం రెండు రెండు వారాల పాటు నిల్వ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ చింత చెక్కలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసి లైక్ చేయండి.